pakistan దెబ్బ మీద దెబ్బ తగులుతున్నాయి. రీసెంట్గా afghanistan pakistan మధ్య జరిగినటువంటి యుద్ధ వాతావరణం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. pakistan afghanistan వెళ్ళి దాడులు చేసింది, afghanistan వచ్చి pakistan పై కూడా అటాక్ చేసింది. కొన్ని కొన్ని చెక్ పోస్టులు, ఆర్మీ చెక్ పోస్టుల మీద కూడా అటాక్స్ చేశారు. కొన్నింటిని స్వాధీనం చేసుకున్నారు. ఎక్కువ ఉన్నటువంటి యుద్ధ ట్యాంకర్లను తీసుకెళ్లి అక్కడ afghanistan రాజధాని కాబూల్లో ప్రదర్శన కూడా ఉంచడం జరిగింది. ఆ విజువల్స్ అన్ని కూడా మనం సోషల్ మీడియాలో చూసాం. సో ఇప్పుడు నీటి యుద్ధాన్ని ప్రకటించింది afghanistan pakistan పైన. అది ఎలాగా అంటే, afghanistan తాలిబాన్ సుప్రీం లీడర్, ప్రస్తుతం అక్కడ తాలిబాన్లు కదా పవర్లో ఉన్నది, తాలిబాన్ సుప్రీం లీడర్ హిబతుల్లా ఏమన్నాడంటే, కునారు నది ఉన్నది, కునారు నది afghanistan నుంచి పాకిస్తాన్లోకి ప్రవహిస్తుంది, pakistan అక్కడ ఇండస్ నదిలో, సింధు నదిలో కలుస్తుంది. ఇప్పటికీ ఈ కునారు నది పైన 2 డ్యామ్స్ ఉన్నాయి, 2 ఆనకట్టలు ఉన్నాయి. మరొక పెద్ద డ్యామ్ కట్టాలని చెప్పి Hibatullah supreme leader, Afghanistan supreme leader ప్రకటించాడు. తద్వారా ఏం జరుగుతుందంటే, మనం ఎలాగైతే, భారత్ ఎలాగైతే ఇండస్ వాటర్ ట్రీటీని అబేయన్స్ అంటే తాత్కాలికంగా నిలిపేశామో, మీరు నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి మీకు మేము నీళ్ళు ఇవ్వం అని చెప్పి భారత్ ఎలాగైతే ఖరాఖండిగా చెప్పింది, ఇప్పుడు afghanistan కూడా అదే ప్లాన్ చేస్తోంది. తద్వారా ఇప్పటికే సగం ఎడారి అయిపోయింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వ్యవసాయానికి నీళ్లు లేవు, తాగడానికి మంచినీరు లేదు. ఒక్కోసారి సడన్గా ఒకేసారి నీళ్లు వదిలేస్తే అక్కడ వరద పరిస్థితులు కూడా వస్తాయి. సో చేసిన పాపం అనుభవించక తప్పదు కాబట్టి పాకిస్తాన్కి భారత్ ఏ విధంగా అయితే కొద్ది రోజుల కిందట ఇండస్ వాటర్ ట్రీటీ విషయంలో చేసిందో, ఇప్పుడు afghanistan కూడా ట్రీటీ ఏమీ లేనప్పటికీ అలాంటి ప్రయత్నం చేస్తుంది. ఈ కునారు నదిని నీటిని పాకిస్తాన్కు వెళ్లకుండా డ్యాములు కట్టే, ఇప్పటికే 2 డ్యాములు ఉన్నాయి, మరొక 2 డ్యాములు, 1 లేదా 2 డ్యాములు యాజ్ ఫాస్ట్ యాజ్ పాసిబుల్, సాధ్యమైనంత త్వరగా ఆ డ్యాములు కట్టండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆ పనులు చకచకా జరుగుతున్నాయి. ఒకవేళ అదే కనుక జరిగితే pakistan సగం ఎడారిగా ఉన్నటువంటి pakistan ఇంకా ఎడారిలాగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. వ్యవసాయానికి కాదు, తాగడానికి మంచినీరు కూడా దొరకినటువంటి పరిస్థితుల్లో pakistan వెళ్ళిపోతుంది. చాలా రకాలుగా afghanistan బెదిరించారు, భారత్ను కూడా బెదిరించారు. దీన్ని మేము యుద్ధంలాగా ట్రీట్ చేస్తాం, చేసుకో, ఎవరు వద్దన్నారు? ఏం చేయగలుగుతుంది pakistan afghanistan కానీ లేకపోతే ఇటు భారత్ని కానీ? చేయడానికి ఏమీ లేదు. బెదిరించడం వలన ఎలాంటి ప్రయోజనం లేదు. కాళ్ళ వేళ్ళ పడితే ఏమైనా దయ తెలిచి ఆ నీరు వదిలితే వదలాలి తప్ప pakistan బెదిరింపులకు భయపడే దేశం ఈ రోజున ఎక్కడా లేదు, సరౌండింగ్లో ఎక్కడా కూడా లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.